Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ సరస్వతి శిశు మందిర్ ప్రాంగణంలో వివిధ సంచార జాతుల రాష్ట్ర స్థాయి కళా ప్రదర్శనలు సామాజిక సమరసత వేదిక మరియు సముక్త సమాచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఆకుల నరేష్ బాబు మరియు ప్రాంత కన్వీనర్ అప్పల ప్రసాద్ మాట్లాడుతూ విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో భారతీయ సంస్కృతిని విలువలను తరతరాలుగా అందించే సంచార జాతుల కళా ప్రదర్శనలు గజ్వేల్ కేంద్రంగా రాష్ట్రంలోనే మొదటిసారి ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి ప్రధాన కార్యదర్శి చిరంజీవి, సామాజిక సమరసత వేదిక తెలంగాణ ప్రాంత మహిళా convener Rukmini, doctor Sainath Reddy, doctor Meela Sridhar, doctor Sai Nagender, వివిధ కళా బృందాల సభ్యులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మురళి మోహన గరుడ వాహన మోక్షమదగము జనార్దన మోక్షమదగము జనార్దన.
ఇప్పుడు సోది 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 చెప్తారు. సోది
సోది.
ఎరుకల సోది.
గర్వకారణం. గజ్వేల్ అనేది అనేక కళలకు, సాంస్కృతిక కార్యక్రమాలకు నిలయం. ఇటువంటి ప్రదేశం లోపల మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తెలంగాణ వివిధ జిల్లాల నుంచి సంచార జాతుల వాళ్ళు ఇక్కడ వచ్చి కళా ప్రదర్శన చేస్తున్నారు. గతంలో వీరు దేశవ్యాప్తంగా పర్యటించి మన స్వాతంత్రోద్యమ కాలంలో వీళ్ళు తమ కళల ద్వారా మన సమాచారాన్ని అందించడం జరిగింది. ఇటువంటి సంచార జాతులు ప్రస్తుతం అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. వాళ్ళ కళలకు ఆదరణ లేకుండా పోయింది. కాబట్టి వాళ్ళ కళలను, వాళ్ళ జీవన పరిస్థితులను ప్రజాబాహుళ్యంలోకి తీసుకొని.